హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లందరికీ ఇప్పుడే అందిన తాజా వార్త అండి. పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియోకి లైక్ చేయండి, వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి తెలిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లకు సంబంధించి జీవో నెంబర్ మూడు వందల పదహైదులో సవరణలు. డివోర్స్డ్ are widow కుమార్తె కుటుంబ పెన్షన్కు సంబంధించి ఇటీవల అకౌంట్ జనరల్ ఏజీ ఆఫీస్ అండి. సో ఏజీ ఆఫీస్ విజయవాడ వారు ఇచ్చిన వివరణ గురించి అయితే ఇప్పుడు తెలుసుకోవాలి. కుటుంబ పెన్షన్ గురించి జీవో నెంబర్ మూడు వందల పదహైదులో నిబంధనలు సూచించారు. కొంతమంది ఈ నిబంధనలు పరిగణలోకి తీసుకోకుండా తెలిసిన వారికి లేదా వాట్సాప్ గ్రూప్లలో పెట్టిన పోస్టులన్నీ విడో లేదా డివోర్స్డ్ కుమార్తె కుటుంబ పెన్షన్ వస్తుంది అని పెట్టడం జరిగింది. దీనికి సంబంధించిన నియమాలను ఏజీ ఆఫీస్ వారు కుటుంబ పెన్షనర్ విషయంలో తెలియపరిచారనమాట. వాటిని ఇప్పుడు తెలుసుకుందాము. ఈ మధ్యకాలంలో వితంతు లేదా విడాకులు పొందిన కుమార్తెకు సంబంధించి కుటుంబ పెన్షన్ కోసం ఏజీ ఆఫీస్కు దరఖాస్తు అయితే పంపించారు. ఈ దరఖాస్తు చెల్లుబాటు కాదని ఏజీ ఆఫీస్ వారు తిరస్కరిస్తూ తిప్పి పంపారనమాట. ఈ దరఖాస్తు గురించి ఇప్పుడు తెలుసుకుందాము. టి రమణయ్య అనే వ్యక్తి పంతొమ్మిది వందల ఎనభై రెండు జూలై పదకొండున అయితే కాలం చేశారు. వారి భార్య సత్యవతి గారు రెండు వేల పంతొమ్మిదిలో కాలం చేశారు. కుమార్తె సరోజిని గారు రెండు వేల ఐదు జూలై పన్నెండున వితంతువు అయ్యారు. తల్లి కాలం చేసిన తదుపరి కుటుంబ పెన్షన్ కోసం దరఖాస్తు చేశారు. ఈ దరఖాస్తు ఏజీ ఆఫీస్ వారైతే తిప్పి పంపుతూ ఈ విధంగా పేర్కొన్నారనమాట. అకౌంట్ జనరల్ ఆఫీసర్ వివరణ: సర్వీస్ పెన్షనర్ ఉద్యోగిగా లేదా పదవీ విరమణ చేసిన తర్వాత కుమార్తె అతనిపై ఆధారపడి ఉండాలి. సో ఇక్కడ రామయ్య గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులోనే కాలం చేశారు. కుమార్తె రెండు వేల ఐదులో వితంతు అయ్యారు. తల్లి కుటుంబ పెన్షనర్ రెండు వేల పంతొమ్మిదిలో కాలం చేశారు. సో తండ్రి జీవించి ఉండగానే ఈమెపై ఆయన ఆధారపడి లేరు కాబట్టి తల్లిపైన ఆధారపడి ఉన్నారు. ఇది చెల్లుబాటు కాదని అయితే ఏజీ ఆఫీస్ వారు తిరస్కరించి పంపారండి. కుటుంబ పెన్షన్లు రెండు వేల పది నిబంధనల ప్రకారంగా సర్వీస్ పెన్షనర్ కాలం చేసిన నాటికి ఈమె ఆయనపై ఆధారపడి లేరు. అందువల్ల కుటుంబ పెన్షన్ దరఖాస్తు తిరస్కరిస్తున్నామని అయితే ఏజీ ఆఫీస్ వారు తెలియజేశారు. జీవో నెంబర్ మూడు వందల పదహైదు డేటెడ్ ఇక్కడ చూడొచ్చు రెండు వేల పది స్పష్టంగా పేర్కొన్నారు. ఈ నిబంధనలు అనుసరించకుండా తల్లిదండ్రులు ఇద్దరు కాలం చేస్తే కుటుంబ పెన్షన్ వస్తుందని తెలుపుతున్నారు. అవగాహన లేక దరఖాస్తు చేసుకున్నారు. సో ఇప్పుడు దీనిపై ఏజీ ఆఫీస్ వారు పూర్తి వివరణ ఇవ్వడం జరిగింది. ఈ సమస్య వితంతు లేదా విడాకులు తీసుకున్న కుమార్తెకు మాత్రమే వర్తిస్తుంది.
వీరు దరఖాస్తు చేసినప్పుడు నిబంధనలను అనుసరించాలి. ఈ సమస్య అన్‌మ్యారీడ్ లేదా ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ విషయంలో రాదనమాట. వారు వీరిపై ఆధారపడి ఉంటారు. సో, వీరికి కుటుంబ పెన్షన్ విషయంలో అయితే సమస్య ఉండదు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి లేదా అన్‌మ్యారీడ్ వాళ్ళకి. పిల్లలకి అండి. సో, ఇక ఈ పెన్షనర్ల సంఘాలకు లేదా అవగాహన కలిగిన పెన్షనర్లకు విజ్ఞప్తి చేసేది కుటుంబ పెన్షన్‌కు సంబంధించి స్పష్టంగా వారికి ఈ సమాచారం అయితే తెలియజేయండి. అలాగే పెన్షనర్ల సమావేశంలో దీనిపై సమాచారం ఇవ్వండి అనైతే కోరటం జరిగింది ఫ్రెండ్స్.